తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు సనాతన్ ట్రావెలర్ ప్రమోద్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో ప్రమోద్ గారు, నమస్తే అండి.
నమస్కారం అక్క.
ప్రమోద్ గారు, శృంగేరి పీఠం అలాగే కంచి పీఠం అని ఇలా పీఠాలు మనం వింటాము. చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, ఈ పీఠం యొక్క కర్తవ్యం ఏంటి? స్వాములు ప్రస్తుతం ఎవరైతే ఉంటున్నారో వారు ఏం చెయ్యాలి? వీళ్ళకంటూ కొన్ని కర్తవ్యాలు ఉంటాయా? అంటే కేవలం బోధించడం అక్కడి వరకేనా? స్వామీజీని దర్శనం చేసుకుంటే చాలని కామన్ గా మాలాంటి భక్తులు అనుకుంటారు. వెళ్తాం ఓకే, అసలు వారు చేసేటువంటి పనులు ఏంటి, ఏ ఉద్దేశంతో ఆ పీఠాలు అసలు స్థాపించారనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఒకటి ఏంటి అని అంటే, భారతదేశం మాత్రమే వైదిక ధర్మంని పాటిస్తుంది, ఇంకొక ఏ దేశం కూడా పాటించదు.
అవును.
పక్కనున్న పాకిస్తాన్ ఒకప్పుడు అఖండ భారతే, కానీ ఇప్పుడు అది లేదు.
హ్మ్.
మీరు గమనిస్తే ఆదిశంకరాచార్య కూడా నాలుగు పీఠాలు పెట్టారు.
హ్మ్.
భారతదేశం మొత్తం మూడు సార్లు పాదయాత్ర చేసి డెబ్బై రెండు అవైదిక మతాలతో, అంటే వాళ్ళకి వేదమే ప్రామాణికం, కానీ వేదంలో చెప్పింది ఇదే అని వాళ్ళకి నచ్చినట్టు అర్థం చేసుకొని సపరేట్గా బతుకుతున్నారు అన్నట్టు అవైదికంగా.
హ్మ్. హ్మ్.
మనకి వేదం ప్రామాణికమైనప్పుడు వేదంలో ఏం చెప్పారు అదే ఫాలో అవ్వాలి, కానీ వాళ్ళు సపరేట్ అయిపోయి వాళ్ళకి నచ్చింది ఫాలో అయిపోతున్నారు.
అవును.
ఒకడు కర్మకి భయపడ్డాడు, అలా అలా జైనిజం, బుద్ధిజం ఇట్లా చాలా వచ్చేసాయి.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
వీళ్ళందరితో ఆదిశంకరాచార్య మూడు సార్లు పాదయాత్ర చేసి డిబేట్స్ పెట్టుకొని వేదంలో చెప్పింది అది కాదు ఇది అని చెప్పి, మళ్ళీ ఇలాంటి అవైదిక మతాలు భారతదేశంలో పుట్టకుండా వేదం అనేది ఒకటే ఉండాలి, ఇదే అందరికీ ప్రామాణికం అవ్వాలి అని చెప్పి భారతదేశం బౌండరీస్లో మాత్రమే పెట్టారు.
హ్మ్. హ్మ్.
అప్పట్లో అఖండ భారత్ ఉండే, కానీ నేను పక్కనున్న పాకిస్తాన్కి ఇటు పక్కనున్న బంగ్లాదేశ్ కూడా పోలే, ఆఫ్ఘనిస్తాన్ నుండి మనం పక్కన పడేద్దాం.
హ్మ్. ఆ! హ్మ్.
మీరు గమనిస్తే శృంగేరి ఉంటుంది, కర్ణా కర్ణాటకలో బార్డర్లోనే ఉంటుంది, పూరి బార్డర్లోనే ఉంటుంది, ద్వారకా బార్డర్లోనే ఉంటుంది, ఉత్తరాఖండ్ పీఠం కూడా నేపాల్ బార్డర్లోనే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. బోర్డరే. హ్మ్.
ఎందుకు? ఆయన అప్పటికే ఫిక్స్ అయిపోయినట్టున్నారు, ఈ దేశంలో మాత్రమే, ఈ భూమి మీద మాత్రమే ధర్మం అనేది మిగులుతుంది, హిందువులకి ఈ జాగా మాత్రమే మిగులుతుంది అని.
హ్మ్. హ్మ్. గమనించగలిగారు.
లేకపోతే ఒకసారి ఇందులో పాదయాత్ర చేసి ఇంకో రెండు సార్లు వేరే దగ్గర చేయొచ్చు, కానీ నేను చేయలేదు.
హ్మ్. మూడు సార్లు ఈ ప్రదేశంలో మాత్రమే.
అది భారతదేశంలోనే తిరిగారు, ఇక్కడే పెట్టారు. ఒక్కొక్క పీఠం ఒక్కొక్క వేదంకి సంబంధించింది అలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత గొప్ప గొప్ప వీళ్ళు ఉంటుండే మన దగ్గర.
హ్మ్.
ఆదిశంకరాచార్య ఎవరు? సాక్షాత్తు శివుడు. ఆయన గురించి యజుర్వేదంలోనే రుద్రంలో ఉంటుంది.
హ్మ్.
రుద్రం చదివేటప్పుడు మనకు ఒక్క లైన్ కనిపిస్తుంది, నమ కపర్దినేచ యుక్త కేశాయ చ అని.
హ్మ్.
కపర్దినేచ అంటే కపర్ది అంటే జటాజూటంతో ఉన్న శివుడు అని,
హ్మ్.
యుక్తకేశుడు అంటే బోడిగుండుతో ఉన్న శివుడు అని. ఇప్పటివరకు మనం బోడిగుండుతో ఉన్న శివుడిని చూడలేదు.
హ్మ్. హ్మ్.
జటాజూటంతో ఉన్న శివుడు మనం కైలాస శివుడు, జుట్టు విరబోసుకున్న శివుడు దక్షిణామూర్తి, కానీ బోడిగుండుతో ఉన్న శివుడు ఆదిశంకరాచార్యులు.
అవును. హ్మ్. హ్మ్. హా!
సో యజుర్వేదంలో రుద్రంలో చెప్పారు ఆయన వస్తారు అని, ఎప్పుడు వస్తారో చెప్పలేదు.
హ్మ్.
అయితే ఏమైందంటే ఈ బుద్ధిజం ఇవన్నీ సపరేట్ సపరేట్ అయిపోయినాక ఎవడికి నచ్చినట్టు వాడు వేదంలో చెప్పింది ఇదే అనుకొని బతుకుతున్నప్పుడు ఫస్ట్ శివుడు ఏం చేస్తారనంటే కుమరిళ్ళ భట్టులాగా సుబ్రహ్మణ్య స్వామిని పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అనంటే ఈ బుద్ధిజం వల్ల చాలా నాశనం అయిపోయింది భారతదేశం.
హ్మ్.
బుద్ధుడేం చేయలేదు, దాని తర్వాత వచ్చిన వాళ్ళు నెగిటివ్గా తీసుకొని వెళ్ళారు.
హ్మ్.
ఏదైనా సరే ఒక దగ్గర స్టార్ట్ అయిందంటే వాళ్ళ డిసైపుల్స్ వల్ల ఖరాబ్ అవుతుంది, అది ఫ్యాక్ట్.
నెగెటివ్ ఉంటుంది. ఆ!
ఇలా కొన్ని సంవత్సరాలకి ఏమైపోయిందంటే యజ్ఞాలు చేయడం, యాగాలు చేయడం అనేది తగ్గిపోయింది.
హ్మ్.
కర్మకాండ లేదు భారతదేశంలో.
హ్మ్.
ఇలాంటి సమయంలో దేవతలకి ఆహారం ఉండదు. దేవతలకి ఆహారం లేకపోతే వర్షాలు పడవు.
హ్మ్.
ఈ క్షామం వస్తది.
హ్మ్.
సో యజ్ఞం యాగం కూడా మనం ఎందుకు చేస్తాము అని అంటే, మనం అగ్నిదేవుడిని మీడియేటర్ లాగా తీసుకొని అందులో హవిస్సు పోస్తే, మనం ఏ నామం చెప్పి హవిస్సు పోస్తే ఆ హవిస్సుని తీసుకొని ఆ దేవుడికి ఇస్తారు అగ్నిదేవుడు.
ఓ. హ్మ్.
ఇది యజ్ఞం ప్రాసెస్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇందులో నుంచి హవిస్సు తీసుకొని దేవతలు ఆహ ఆ కడుపు నిండాక వాళ్ళు సంతోషించి వర్షం కురిపిస్తారు.
హ్మ్.
ఇలా మొత్తం లేదు, దేవతలకి ఆహారమే లేకుండా పోయింది.
హ్మ్.
సో శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు అన్నట్టు, స్వామి కర్మకాండ ఆగిపోయింది భారతదేశంలో, ఏమైనా చేయండి అని.
హ్మ్. చేయట్లేదని. ఆ!
సో అప్పుడు ఏం చేస్తారనంటే కుమరిల్ల భట్టులాగా సుబ్రహ్మణ్య స్వామిని పంపిస్తారు ఫస్ట్.
ఆ!
ఎందుకంటే వచ్చి జ్ఞానకాండ కాదు బోధించాల్సింది, ఎందుకంటే బుద్ధులు కర్మ పక్కన పెట్టి జ్ఞానం జ్ఞానం అనే అన్నారు.
హ్మ్. హ్మ్.
చీమునెత్తురు లేనట్టు అయిపోయారు మన రాజులు కూడా ఒక స్టేజ్లో.
హ్మ్. హ్మ్.
సో అలాంటి చాలా మంది రాజులని కన్వర్ట్ చేశారు వాళ్ళు. జనాలని కన్వర్ట్ చేయాలంటే అది రాజు దగ్గర నుంచే అవ్వాలి.
ఓహ్! బుద్ధిజంలోకి. ఆ!
రాజు ఏదైనా చేస్తే జనం అదే ఫాలో అవుతారు కదా.
హ్మ్.
అలా రాజులందరినీ ఇది చేయడం స్టార్ట్ చేసేసారు.
హ్మ్.
రామానుజాచార్య చరిత్రలో కూడా మనం ఇది చూడొచ్చు.
హ్మ్.
బిట్టదేవ అనే రాజు ఉంటాడు, జైనిజం ఫాలో అవుతాడు.
హ్మ్.
ఆయనని మళ్ళీ సనాతన ధర్మంలోకి తీసుకొని వస్తాడు రామానుజాచార్య.
ఓహ్! హ్మ్.
అలానే ఆదిశంకరాచార్య టైంలో కూడా ఇట్లనే మొత్తం వైదిక ధర్మం అనేది పోయింది, కర్మకాండ లేదు.
హ్మ్. హ్మ్.
కుమరిల్ల భట్టులాగా సుబ్రహ్మణ్య స్వామిని పంపించి నువ్వు కర్మకాండ జరిగేటట్టు చేయమని చెప్తారు.
హ్మ్.
కుమరిల్ల భట్టు వస్తారు.
హ్మ్.
ఆయన మెల్లిమెల్లిగా కర్మకాండ జరిగేటట్టు చూస్తారు. ఎలా అంటే వేదంలో ఇలానే చెప్పారు, నువ్వు ఇలానే పళ్ళు తోముకోవాలని ఉందనుకోండి, అలానే పళ్ళు తోముకోవాలి, ఇంకా నువ్వు ఇది దాటి మీరొద్దు.
హ్మ్. హ్మ్. అలానే. హ్మ్.
ఎందుకంటే కర్మకాండ జాగ్రత్త జరిగితే నేను పొద్దున్న జ్ఞానకాండ చెప్పినప్పుడు అర్థమవుతుంది.
హ్మ్.
ఇలా జరుగుతున్న టైంలో కుమరిల్ల భట్టు తర్వాత బ్రహ్మదేవుని పంపిస్తారు మండన మిశ్రుడిలాగా.
హ్మ్. హ్మ్.
మీరు ఆదిశంకరాచార్య మూవీలో చూస్తే ఆ సాయి కుమార్ ఉంటాడు మండన మిశ్రుడు, ఆయనని పంపిస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఇక్కడ ఆదిశంకరాచార్య అప్పుడు పుడతారు. ఓకే, కర్మకాండ స్టార్ట్ అయింది భారతదేశంలో అని. ఇప్పుడు జ్ఞానం బోధించాలి కాబట్టి శివుడే ఆదిశంకరాచార్య లాగా వస్తారు అన్నట్టు.
హుహు. హ్మ్.
అలా వచ్చి డెబ్బై రెండు అవైదిక మతాలతో మండన మిశ్రుడితో కూడా డిబేట్ నడుస్తుంది.
ఓహ్! హ్మ్.
అందులో గెలిచాకనే శృంగేరి పీఠం పెట్టినప్పుడు ఫస్ట్ ఈయననే ఈయననే సన్యాసాశ్రమ నామంలో సురేశ్వరాచార్యుడు అవుతారు, మండన మిశ్రుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనే ఫస్ట్ పీఠాధిపతి శృంగేరికి.
ఆహా! వారు.
అలా సో నలుగురు శిష్యులు ఉంటారు కదా, నలుగురికి నాలుగు పీఠాలు పెట్టారన్నట్టు.
హ్మ్. హ్మ్.
భారతదేశం మొత్తం మూడు సార్లు పాదయాత్ర చేసి డెబ్బై రెండు అవైదిక మతాలతో డిబేట్ పెట్టి వేదంలో చెప్పింది ఇది కాదు ఇది అని చెప్పి ధర్మస్థాపన చేశారు ఆదిశంకరాచార్యులు.
హ్మ్. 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 హ్మ్.
సో పీఠాలు ఉండేది ఏంటంటే ధర్మస్థాపన చేయడానికి, ధర్మం తప్పకుండా ఉండడానికి.
హుహు. హ్మ్.
ఈ మధ్య ఏమైపోయిందంటే భారతదేశంలో రేప్ జరిగినా వీళ్ళే రియాక్ట్ అవ్వాలి, శంకర పీఠాలు రియాక్ట్ అవ్వాలంటారు. ఎవడన్నా మర్డర్ చేసినా వీళ్ళే రియాక్ట్ అవ్వాలంటారు టెంపుల్ మీద.
హ్మ్. చాలా వరకు చూస్తాం అలాంటి కామెంట్స్ అనేవి. అంటే అసలు ఏం చేస్తున్నారు వాళ్ళు అనేది ఒక క్వశ్చన్ అండి.
ఎందుకనంటే సింపుల్.
కామన్ పీపుల్ నుంచి మాట్లాడుకున్నా వాళ్ళ కర్తవ్యాలు ఏంటి, ఏం చెప్తారు ప్రజలకి, మా అలాంటి వాళ్ళు హిందూ ధర్మం పైన వాళ్ళ రియాక్షన్ ఏంటి అనేది కూడా చూస్తారు కదా.
అవును అవును అవును.
హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చు బయట.
హ్మ్.
కానీ వాళ్ళు మాట్లాడితే ఆ పీఠానికి అవమానం.
హ్మ్.
ఆదిశంకరాచార్య ఏం చెప్పారు? ఆ పీఠం మీద ఎవరు కూర్చుంటే వాళ్ళు నేనే అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను ఇందాక కూడా ఏం చెప్పాను? గురు శిష్య పరంపర.
అవును.
శిష్యుడు తప్పు చేస్తే ఎఫెక్ట్ గురువుకి పడుతుంది.
హ్మ్.
కాబట్టి వీళ్ళు కామ్గా ఉంటారు. వీళ్ళు మాట్లాడలేక కాదు, వాళ్ళకి మాటలు రాక. ఇన్ని వేదాలు చెప్పిన వాళ్ళు వాళ్ళకి తెలియదా ఏం మాట్లాడాలి ఏం మాట్లాడద్దాం.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, అది మితిమీరి మాట్లాడారు అన్నట్టు.
హ్మ్.
ఎందుకు అనంటే వాళ్ళు బ్రాహ్మణులు, పీఠాధిపతులు.
హ్మ్.
వాళ్ళు వచ్చి క్షత్రియ ధర్మం పాటిస్తే మరి వాళ్ళ ధర్మం ఎవరు పాటిస్తారు కదా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ వేద పాఠశాల, ఇప్పుడు మనకి చెప్పాను కదా ఇంతకుముందు, పెద్ద పెద్ద గుడిలు ఉంటుండే, వేద పాఠశాలలు ఉంటుండే, వేదం అనేది ఎప్పుడు అక్కడ ఇట్లా జరిగేది, అనుష్ఠానం జరిగేది, ఇవన్నీ జరిగేవి.
అనుష్ఠానం చేసేవాళ్ళు. అవును.
మళ్ళీ అందరు కూర్చొని అందరు ఒపీనియన్స్ పంచుకునేవాళ్ళు, ఇది కాదు ఇది అని ఒక క్లారిటీకి వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డిస్కషన్స్ లేవు.
హ్మ్.
అందుకే గుడిలో కూడా మీరు చూస్తే ఒక అయ్యగారు ఒకలాగా మంత్రాలు చదువుతారు, ఎందుకంటే ఆయనకు ఆ గురువు చెప్పాడు అని.
హ్మ్.
కానీ అప్పట్లో అది లేదు, ఎవడైనా ఒకటేలాగా చదవాలి.
వ్యత్యాసం ఉంటుంది. హ్మ్.
ఇక్కడ వేద పాఠశాలలు నడిపిస్తున్నారు, హాస్పిటల్స్ నడిపిస్తున్నారు, ఐ హాస్పిటల్స్ నడిపిస్తున్నారు, స్కూల్స్ నడిపిస్తున్నారు. ఇవి మనకి ప్రమోషన్ చేయరు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, ఆర్గనైజేషన్స్కి ఇచ్చే ఫండింగ్ శంకర పీఠాలకు వస్తుందని మనం ఎట్లా అనుకుంటాం? వాళ్ళన్నీ చేయాలి, మాట్లాడాలి అని. మనకి తెలియంది ఏంటి అని అంటే వాళ్ళు గవర్నమెంట్తో కాన్స్టెంట్గా టచ్లోనే ఉంటారు.
హ్మ్. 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 ఈ పీఠాలు ఎలా నడుస్తాయండి? వీటికి ఫండ్స్ ఎలా ఉంటాయి అసలు?
ఒకప్పుడు ఇచ్చినవి ఉంటాయి కదా, రాజులు ఇచ్చినవి. ఇప్పుడు నాకు నచ్చింది, నేను ఒక ఆర్గనైజేషన్కి ఇచ్చే బదులు ఇక్కడ వేదం నేర్పిస్తున్నారు అని వీళ్ళకి నేను డొనేట్ చేయొచ్చు, నేను ఇవ్వచ్చు.
ఆ! ఆ!
వాళ్ళు ఎప్పుడు అడగరు, ఉన్న దాంట్లోనే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు.
ఓకే. హ్మ్.
సో ఒక గురువు తర్వాత ఒక గురువు, ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్స్ ఒక గురు గురు పరంపర నడుస్తుంది.
హ్మ్.
కంచిలో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ years నుంచి ఒక పరంపర నడుస్తుంది అని అంటే ఎంత గొప్పగా ధర్మాన్ని పరిపాలించి ఉంటారు.
హ్మ్.
ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్సే అనుకుందాం శృంగేరి దాని ప్రకారం.
హ్మ్. హ్మ్.
ముస్లిమ్స్ వచ్చింది ఎప్పుడు? నైన్ హండ్రెడ్ థౌజండ్ మధ్యలో వచ్చారు, అంటే లెవెన్ హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ థౌజండ్ ఇయర్స్లో చాలా డ్యామేజ్ చేశారు సనాతన ధర్మానికి, భారతదేశానికి. అసలు రూట్సే లేకుండా చేద్దాం అనుకున్నారు. అందుకే మీరు ముస్లిమ్స్ వచ్చినప్పుడు వాళ్ళు జనాలను రూల్ చేయడానికి ఒక్కటే కాదు వచ్చింది, వీళ్ళ రూట్స్ లేకుండా చేయడానికి.
హ్మ్. మెయిన్ టెంపుల్స్ పైన అటాక్ చేసేవాళ్ళు. అవును.
సో టెంపుల్స్ డ్యామేజ్ చేయడం ఇవన్నీ చేశారు.
హ్మ్.
కానీ ఎంతవరకు చేశారు? వాళ్ళతో కూడా అవ్వలే, ఎక్కడి నుంచో ఒకళ్ళు కాపాడుకుంటూనే వస్తున్నారు.
హ్మ్.
అలాంటి సమయంలో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి నిరంతరంగా ఒక ఒక పీఠంలో గురు పరంపర నడుస్తుంది అని అంటే వాళ్ళు ఎంత ధర్మం కాపాడి ఉంటే, ఎంత ధర్మం బోధించుంటే ఆ క్షత్రియులకి ధర్మం అర్థమై మనం కాపాడుకోవాలి మనని అని వాళ్ళు కాపాడుకొని ఉంటారు సనాతన ధర్మాన్ని.
హ్మ్.
అదే మీరు వేరే దేశాలు చూస్తే ఫిఫ్టీ ఇయర్స్ ఒక ఒక రిలీజియన్కి సంబంధించిన వీళ్ళు వచ్చేసారు అనుకోండి ఇన్వైట్ చేయడానికి, అది ముస్లిం నేషనో లేకపోతే ఇస్లాం నే ఇస్లామిక్ నేషనో లేకపోతే క్రిస్టియన్ నేషనో అయిపోయాయి.
హ్మ్. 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 యాహ్! హ్మ్.
కానీ భారతదేశాన్ని చేయలేకపోయారు.
హ్మ్.
సో అదెందుకు? క్షత్రియులు క్షత్రియ ధర్మం పాటించారు, కానీ వాళ్ళకి ఆ క్షత్రియ ధర్మం ఎలా పాటించాలి, ధర్మం ఏంటి చెప్పేది ఇలాంటి పీఠాధిపతులు. సో వీళ్ళని మనం ఎప్పుడు వాళ్ళని వీళ్ళని కంపేర్ చేసి చిలకనగా చూడొద్దు.
హ్మ్. ఆ! సింగిల్‌గా రెస్పాండ్ అవ్వరు అని అనకూడదు అని అంటారు మీరు, అంతేనా?
హ్మ్. ఎందుకంటే ఇప్పుడు ఒక బ్రాహ్మణుడే వేదం నేర్చుకున్న ఒక పీఠానికి అధిపతి అయినప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడారనుకోండి.
ఆ. ఉమ్. ఉమ్. కానీ ఇప్పుడున్న అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో హిందూ ధర్మం పైన రాళ్ళేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు, అది ఇతర మతస్థులే కావచ్చు, హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే కావచ్చు.
రేపు పొద్దున్న రెస్పెక్ట్ ఎవరిస్తారు వాళ్ళకి? హ్మ్. అవును. అవును.
మరి వీటన్నిటికీ ఇప్పుడు పీఠాధిపతులు కానీ వీళ్ళు స్వాములు కానీ వీరు సమాధానం ఇస్తే తెలుస్తుంది కదా, వీళ్ళు ఒక మార్గం చూపించాలి కదా ఇప్పుడు జనరేషన్ కానీ అంటారు కదండి.
వాళ్ళు కన్ కాన్స్టెంట్‌గా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ఇంకా దగ్గరికయిపోయారు పీఠాధిపతులు. మనం వాళ్ళని డైరెక్ట్‌గా చూడొచ్చు యాప్‌లో.
ఉమ్.
లేదంటే వాళ్ళ దర్శనం కోసం మనం శృంగేరికెళ్ళడము, ద్వారకా పీఠానికెళ్ళడమో చేయాలి.
ఉమ్. అక్కడ దాకా.
కంచి పీఠానికెళ్ళడమో చేయాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి.
ఉమ్.
అంటే వాళ్ళ టీమ్ వాళ్ళు యూజ్ చేస్తుంటారు.
అదేలేండి, వాళ్ళు మెయింటైన్ చేస్తారు.
వాళ్ళక్కడ చెప్పిన ప్రతీది ఇక్కడ ఇస్తుంటారు. ఇప్పుడు నేనొచ్చి రామ్ రావణాసురుడి గురించి రెండు బూతులు తిట్టి దమ్ము లేనోడని చెప్తే చూస్తారు.
ఉమ్.
అదే ప్రవచనం మంచిగా కూర్చొని ఒక గురువు మంచి త్రిపుండ్రం పెట్టుకొని సన్యాసి రూపంలో కూర్చుంటే ఆ మాట్లాడే భాష జనాలకి నచ్చదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు సెకండ్లు చూడరు. స్కిప్ కొడతారు. మరి వాళ్ళు చెప్పేది చెప్తున్నారు.
అంటే అర్థమయ్యే రీతిలో మాట్లాడాలనేది వాళ్ళ కోరిక.
ఆ!
ఉమ్.
ఇప్పుడు వాళ్ళెలా చెప్పాలో అలానే చెప్పాలి. నేను చెప్పడం వేరు.
ఉమ్. ఉమ్.
నేను ఉపనయనం చేసుకోలేదు, ఏం లేదు, నేను శూద్రుడిననే చెప్పుకుంటా.
ఉమ్.
కానీ వాళ్ళకది లేదు. వాళ్ళు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి.
ఉమ్. లిమిట్స్ ఉంటాయంటారు మీరు.
ఇప్పుడు మీరు లిట లిటరల్లీ చూస్తే రాముడికి అస్త్ర సంపద, శస్త్ర సంపద అంత ఇచ్చింది విశ్వామిత్రుడు.
ఉమ్.
కానీ ఆయన బ్రహ్మర్షి. అంతకన్నా ముందు క్షత్రియుడు ఆయన.
ఉమ్. ఉమ్.
మరి ఆహ్, రాముడి అవసరం ఎందుకు తీసుకున్నాడు?
విశ్వామిత్రుడు.
బ్రాహ్మణుడైనప్పుడు తాటకిని చంపొచ్చు, ఆహ్, సుబాహుని చంపొచ్చు, మారీచుని చంపొచ్చు.
ఉమ్. క్షత్రియుడైనప్పుడు. ఉమ్.
కానీ అంత అస్త్ర సంపద ఉంది. రాముడికి ఎందుకు ఇచ్చాడు? ఆయన అది వాడొద్దు కాబట్టి.
ఉమ్.
ఒక బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానంతో ఉన్నాడు కాబట్టి ఆయన వాడొద్దు.
ఉమ్. బ్రహ్మర్షి. ఉమ్.
ఎందుకంటే తపస్సు క్షీణిస్తది. వీళ్ళు కూడా అంతే.
ఉమ్.
వీళ్ళకి లేక కాదు, మాట్లాడలేక కాదు.
ఉమ్.
వాళ్ళు మాట్లాడరు. మనతో మాట్లాడిస్తారు.
ఉమ్.
ఆ ధర్మం వాళ్ళు మనకు చెప్తుంటే మనం పాటించాలి ధర్మం.
వేరే. ఉమ్.
బోధించే వాళ్ళు వాళ్ళు.
ఉమ్.
పాటించాల్సింది మనం. మనం పాటించలేకపోవడం వల్ల, మన దగ్గర నాలెడ్జ్ లేకపోవడం వల్ల క్రిస్టియన్స్ వచ్చి మన నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే మనం బూతులతో రియాక్ట్ అవుతున్నాం ఎమోషనల్‌గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మన దగ్గర హిందువుల దగ్గర నాలెడ్జ్ ఉందనుకోండి, ఎవడు కన్వర్ట్ అవ్వడు.
ఉమ్.
ఎవడన్నా చెత్త కామెంట్లు పెడితే ఎంబటే రిప్లైలు ఇస్తారు.
ఉమ్. స్ట్రాంగ్ రిప్లైస్ ఉంటాయి.
సో, మన దగ్గర లేనిది నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ గురువులు ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఈవెన్ ఇప్పుడు మనం శృంగేరి వరకు పోయి నాలెడ్జ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అక్కడ ఏం చెప్తున్నారు, ప్రతిరోజు ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లో, యూట్యూబ్‌లో వాళ్ళ ఛానల్ త్రూ పెడతానే ఉంటారు.
ఉమ్. ఉమ్. సో అలా చూసి తెలుసుకుంటే సరిపోతుందా?
ఎంతమంది చాలు.
వారి ఉమ్.
ఆ! ఇప్పుడు నేనైనా ఇప్పుడు ఎవరైనా గురువు ఏం చేస్తారు?
ఉమ్.
నేను రామాయణంలోకి తీసుకొని వెళ్ళి ఎవరిని చూపెట్టలేను. కానీ గురుస్వరూపంగా ఒకళ్ళొచ్చి కూర్చుంటే మనకి అర్థమవుతది.
మరి మాటలతో చెప్తారంతే. ఉమ్.
బుక్క మనం ఇలా చదువుతుంటే లిటరల్లీ చెప్పాలంటే కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఆయన ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాకే చెప్పేశారు.
ఉమ్. ఉమ్.
కలియుగంలో పద్దెనిమిది సెకండ్లు ఎవడైనా ఒకే పని మీద కాన్సన్ట్రేట్ చేయగలిగితే వాడు ముముక్షువు అన్నారు.
హా.
అంటే మహాజ్ఞాని అని.
ఆహా.
పది పద్దెనిమిది సెకండ్లు కూడా మనము ఆ పద్దెనిమిది సెకండ్లు ఉండదు.
సెకండ్లు అంటే మన కాన్సన్ట్రేషన్ ఉండదన్నా?
మీరు కళ్ళు మూసుకోండి, మీరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోతారు.
అలా డిస్ట్రాక్షన్స్ వచ్చేస్తూ ఉంటాయి.
ఆ! ఇప్పుడు లిటరల్లీ మొన్న సైంటిఫిక్ రీసెర్చ్‌లో కూడా ఏదో చెప్పారంట.
కరెక్ట్.
నాకు ఆర్టికల్ దొరకట్లేదు. నేను మా మామయ్య చెప్తుంటే చూసా. అరే! నువ్వు మొన్న కంచి పరమాచార్య గురించి చెప్పావు కదా! సైంటిఫిక్ రీసెర్చ్‌లో కూడా తేలిందదే. YouTube Shorts, Instagram shorts ఇవన్నీ తీసి చూస్తే maximum watching time eighteen seconds వస్తుందంట.
okay.
ఆయన ఎలా చెప్పారు?
ఓ
ఆయన దగ్గర కంప్యూటర్ లేదు. ఇన్‌స్టాగ్రామ్ వస్తుందని కూడా ఆయనకు తెలీదు ఫార్టీ, ఫిఫ్టీ ఇయర్స్ ముందు.
అప్పటికి
ఆయన లిటరల్లీ ఇదే చెప్పారు. పద్దెనిమిది సెకండ్లు ఎవడైనా ఒక్కస ఒకే దాని మీద కాన్సంట్రేట్ చేయగలిగితే వాడు ముముక్షు అని. పద్దెనిమిది నిమిషాలు కూడా కాదు. పద్దెనిమిది సెకండ్లు.
సెకండ్స్ అంటే వన్ మినిట్ ఆ షార్ట్ వీడియో చూసేంత ఇది కూడా లేదు ఎవరికి.
హ్మ్. సో లేదు.
ఆహా ఓకే.
అలా. సో, అదే ఇప్పుడు క్రింజ్ వీడియోలు చూడండి. రెండు సార్లు, మూడు సార్లు చూస్తారు. ఇక్కడ ఏమైతుందంటే హ్మ్, ధర్మం ఎవరు వినాలనుకోవట్లేదు.
<laughs> అదే
ఎందుకు? బొట్టు ఎంతమంది పెట్టుకుంటున్నారు గుడికెళ్ళే వాళ్ళు?
చాలా తక్కువ అండి.
సో, మనకి బొట్టు చాలా బేసిక్ థింగ్. మనం ఏంటి చెప్పేది?
కానీ ఎందుకు మన ధర్మంలో బొట్టుకు అంత ప్రాధాన్యత ఎందుకు ఉంది అసలు?
బొట్టు ఒకటేంటంటే ఇది ఆజ్ఞాచక్రము అని అంటారు. సో, ఇది రౌండ్ కలర్ రౌండ్ బొట్టు మనం పెట్టుకుంటాం గదా! దానిని ఆహ్, ఎందుకు పెట్టుకుంటాం అనంటే కాన్సంట్రేషన్ పెరగడానికి అని చెప్తారు.
ఓకే.
ఇప్పుడు మీరు బొట్టు పెట్టుకున్నారు. నేను బొట్టు పెట్టుకున్నా. నేనొచ్చి మీకు నమస్కారం పెడతాను. బొట్టు పెట్టుకున్నప్పుడు అవతల మనిషి నమ ఇట్లా బొట్టు పెట్టుకున్నప్పుడు ఇలా నమస్కారం పెట్టుకున్నప్పుడు అవతల మనిషి ఎక్కువసేపు గుర్తుంటాడు.
ఓ
ఎలా గుర్తుపట్టాలో చెప్పకపోతే అరే! బొట్టు పెట్టుకుంటాడు గదా!
<chuckles>
ఇలా బొట్టు పెట్టుకుంటాడు గదా! ఇలా బొట్టు పెట్టుకుంటాడు గదా! అంటాం.
అంటే అంటే ఫస్ట్ కాన్సన్ట్రేషన్ లుక్ అంతా అటువైపు వెళ్తుందని.
లేకపోతే బాడీ షేమింగ్‌లో ఏదో ఒకటి చేస్తాం. హ్మ్. అవును. ఇంకొకటేందంటే ప్రతిరోజు బొట్టెందుకు పెట్టుకుంటాం అనంటే నిన్నటి నుంచి నేనేమన్నా ఆధ్యాత్మికంగా ఎదిగానా లేదా? మనని మనము ఇది చేసుకోవడానికి. సో, అందుకు మనం బొట్టు పెట్టుకుంటాం. సెకండ్ థింగ్ ఇంకొకటి ఏంటి అనంటే మనకి ఆహ్, సనాతన ధర్మం నమ్మేది పునర్జన్మ సిద్ధాంతం. పునర్జన్మ సిద్ధాంతం ఎవడైతే నమ్ముతాడో వాడు బొట్టు పెట్టుకుంటాడు. బొట్టు పెట్టుకునేవాడే పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్ముతాడు. అందుకే వేరే మతాలు వాళ్ళు పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మవు కాబట్టి బొట్టు పెట్టుకోరు. బొట్టు పెట్టుకున్నోళ్ళని మీకు కాఫీర్లు అన్నట్టు మాట్లాడతారన్నట్టు.
<chuckles>
సో, బొట్టుకి అంత ప్రాముఖ్యత ఉంటది సనాతన ధర్మంలో. ఎందుకంటే అదే బేసిక్ థింగ్ మనల్ని మనం రిప్రజెంట్ చేసుకోవడానికి.
జన్మ
అందుకే నేను ఒకసారి తిలక్ ఛాలెంజ్ అని ఒక హ్యాష్ ట్యాగ్ రన్ చేశాను. మీరు బొట్టు పెట్టుకొని నన్ను ట్యాగ్ చేయండి అని.
ఓ అవునా?
చాలా మంది పెట్టుకున్నారు అట్లా. ఆ!
బట్ ఈ మధ్య కొంతమందికి అలవాటు అయిందండి చాలా. అంటే యంగర్ జనరేషన్ లో స్పిరిచువాలిటీ పెరిగింది చూస్తున్నాము, చాలా మంది బొట్టు పెట్టుకుంటున్నారు, ఆలయాలకు వెళ్తున్నారు, దేవుడి గురించి తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును. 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 అవును.
ఇప్పుడు మీరు చేస్తున్న వీడియో సక్సెస్ అవుతుంది అంటే రీజన్ అదే కదా, వాళ్ళు తెలుసుకోవడానికి.
అవును. అవునవును. అవును. అవును.
అంటే వీటి ప్రాధాన్యత తెలుస్తుంది, బొట్టు పెట్టుకొని చక్కగా ఆలయాలకు వెళ్ళటము, ఇలా వెళ్ళడం అనేది.
అవును. అవును.
సో ఒక రకంగా మీరు వేసే స్టెప్ అనేది సక్సెస్ అవుతుంది.
ఆబ్వియస్‌లీ.
సో మన ధర్మం
ఎందుకంటే ఒక పెద్దవాళ్ళు చెప్తే ఎట్లాగో వినట్లేదు. చాగంటి గారు అన్ నలభై రెండు రోజులు తన లాస్ ఆఫ్ పే అన్నీ చేసుకొని గంట, రెండు గంటలు ప్రవచనాలు.
ప్రవచనాలు
ఇప్పుడు నేను గంట, రెండు గంటలు ప్రవచనాలు ఆయన ఇవ్వాలి అనంటే ముందు రోజు ఆయన దానికి ప్రిపేర్ అయ్యి రావాలి. ఏం చెప్పాలి? ఎంతవరకు చెప్పాలి? ఏ స్థాయిలో చెప్పాలి అని.
కరెక్ట్. గ్రౌండ్ అంటే వర్క్ కంపల్సరీ చెయ్యాలి దానిపైన.
ఆ! అది ఫార్టీ టూ డేస్ ఒక మండలం లాగా చెప్పాలి. అది మీరు చూస్తే కూడా ఆయన స్టార్టింగ్ డేస్ స్టార్టింగ్ డే ప్రవచనంలో చూస్తే గడ్డం ఉండదు.
అలా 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 అలా
తర్వాతకొచ్చేటికి ఇలా ఉంటది.
సో, అంత నిష్టగానే చెప్తున్నప్పుడు ఆయనకి రెస్పెక్ట్ ఇచ్చైనా మనం ఆ జ్ఞానం నేర్చుకోవాలి కదా! చాలా మంది అక్కడ స్పెండ్ చేయట్లేదు.
ఎక్కడండి అసలు చాలా మందికి తెల్లారుతుందంటే వారి ప్రవచనాలతోనే.
ఎగ్జాక్ట్‌లీ.
<chuckles> ఆ ఫోన్లో అలా మోగుతుంది, అలా పెట్టే.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
ఇంతకుముందు అంటే ఇప్పటికీ కీర్తనలు అవి పాటలు పెట్టుకునే వాళ్ళు ఉంటారు, కానీ వీరి ప్రవచనాలతోనే మార్నింగ్ జాబులకి వెళ్ళేవాళ్ళు, మార్నింగ్ షిఫ్ట్లు వెళ్ళేవాళ్ళు, నైట్ టైం వచ్చేటప్పుడు వినేవాళ్ళు చాలా మందిని చూస్తున్నాను.
అవును. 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 అవును.
ఫీల్ ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి మనం తెలుగువారు అవటం ఇలా ఉండడం అని.
ఇంకొకటి ఏంటి అనంటే భారతదేశం మొత్తంలో మీరు చూస్తే ప్రవచనకర్తలు తెలుగులోనే ఎక్కువుంటారు. చాగంటి గారు, గరికపాటి గారు, వద్దిపర్తి గారు, సామవేదం గారు, నండూరి శ్రీనివాస్ గారు, ఇంకా ఇలా చాలా మంది ఉన్నారు.
అవును, చాలా మంది ఉన్నారు లిస్ట్.
భారతదేశం మొత్తంలో అంతమంది తె- ప్రవచనకర్త తెలుగులో ఉన్నంత మంది లేరు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఎవడో ఒకడు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే నన్ను ట్యాగ్ చేసి అన్న రెస్పాండ్ అవ్వు, రెస్పాండ్ అవ్వు. అరే ఆ, వాడు ఏదైతే అడిగాడో దాన్ని గూగుల్లో కొట్టినా యూట్యూబ్లో కొట్టినా చాగంటి గారు, గరికపాటి గారు ఎవరో ఒకరు సామవేదం గారు ఎక్స్ప్లెయిన్ చేసి దొరుకుతుంది.
వీటికనే ఒక మాట.
అది రెండు నిమిషాలు చదివి వాడికి రిప్లై ఇవ్వచ్చు. కానీ నన్ను ట్యాగ్ చేయడము, లేకపోతే ఎవరైతే సనాతనం చెప్తారో వాళ్ళని ట్యాగ్ చేసి అన్న రెస్పాండ్ అవ్వు, రెస్పాండ్ అవ్వు అని అంటుంటారు.
వాళ్ళకి ట్యాగ్ చేస్తూ. అంటే మీరు రెస్పాండ్ అయ్యే విధానం నచ్చి <chuckles> మిమ్మల్ని రెస్పాండ్ అవ్వమని చెప్తారు.
కానీ మనకి ఎట్లుంటుందంటే ఆమ్, వాళ్ళు కూడా కొంచెం రీసెర్చ్ చేయాలి.
రైట్, <chuckles>
ఇప్పుడు నేను చెప్పింది గుడ్డిగా నమ్మాను అనుకోండి, నేను ఏదో ఒక మూమెంట్లో తప్పు చెప్పొచ్చు.
తెలుసుకోవాలి వాళ్ళు కూడా. కరెక్ట్.
నేను మ్యాక్సిమం తప్పు చెప్పడం చెప్పను. ఆల్రెడీ నేను ఒక వీడియో చేసే ముందు చూసుకోవడమైనా లేకపోతే నాకు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే ఒక వంద క్వశ్చన్లు వస్తాయన్నప్పుడు మాత్రమే చేస్తాను అన్నట్టు అలా. సో చాలామంది ఏంటంటే సెల్ఫ్గా స్టడీ చేయాలి. మనకి ఒకప్పట్లాగా లేదు, ఎక్కడ పడితే అక్కడ ఇన్ఫర్మేషన్ అవైలబుల్ ఉంది.
అవునండి, అది మాత్రం నిజం.
ఆ, కానీ అయినా సరే మనం కొనుక్కొని చదవడము, వినడం చేయట్లేదు ఎవరు.
ఈజీగా చెప్పుకో తెలుసుకునేలా. కరెక్ట్.
అది చాలా ప్రాబ్లం. నాలెడ్జ్ లేకపోవడం వల్ల మనం పీఠాధిపతులను అనాల్సి వస్తుంది అన్నట్టు. వాళ్ళు లిటరల్లీ ప్రమోట్ చేయాలి అని అనుకుంటే, నేను చెప్పాను కదా, ఆదిశంకరాచార్య ఉన్నప్పుడే తిరగొచ్చు, ప్రపంచమంతా తిరగొచ్చు. ఎందుకు? ఆయనకి వేరే వాళ్ళ ఆయుష్ దానం పోశారు. ప్రపంచమంతా తిరుగుతా అంటే ఇంకో యాభై ఏళ్ళు ఎవడైనా పోయాడా నా నా దాంట్లో పది తీసుకో, నా దాంట్లో పది తీసుకో అని?
ఇంత ఇంత అని. అవును.
కానీ ఎందుకు ఎందుకు చేయలేదు? ఆయన ఉన్నప్పుడు ముప్పై రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసి ఎన్ని రాశారో ఆయన, బా- ఎన్నిటికీ భాష్యాలు రాశారో.
అసలు ఇవాళ రోజున అలా చూస్తున్నామంటే ఆయన భాగ్యమే కదంతా కదా.
అంతే. ఇప్పుడు మనం ఇలా ఇంకా సనాతన ధర్మం నుంచి మాట్లాడుతున్నాము అని అంటే ఆదిశంకరాచార్య రావడం వల్లనే. ఏదైనా ఇప్పుడు మనం చెప్పాలి అని అంటే ఆయన తర్వాత ఆయన ముందనే చెప్పాలి. అలా అందుకే ఏం చెప్తానంటే ప్రతిరోజు ఆయనని స్మరించుకుంటూ రెండు సార్లు మంత్రం చెప్పాలి అని అంటారు. ఇలా సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని చెప్పి.
ఎలా?
సో అది రెండు సార్లు కూడా మనం చెప్పుకోలేకపోతున్నాం. అది మన దౌర్భాగ్యం.
జీవితంలో ఇది అంటే డైలీ అలవాటు చేసుకోవాలంటారు.
ఆ, కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు నేను బొట్టు పెట్టుకుంటున్నా, ఒక ఫ్రీడమ్ ఉంది నాకు ఆయన వల్లే. నేను ఇంకా ప్రవచనాలు వినగలుగుతున్నా, గుడికి వెళ్ళగలుగుతున్నా ఆయన వల్లే. ఆయన లేకపోతే గుడిలు లేవు, వైదిక ధర్మమే లేదు. చెప్పాను కదా, డెబ్బై రెండు అవైదిక మతాలు అప్పుడే వచ్చినప్పుడు ఇప్పుడు చూస్తే ఏడు వందల డెబ్బై వచ్చేదేమో.
Thank you అండి, నమస్కారం.
హర హర మహాదేవ.